నమస్తే, నేను మీ నాగేష్. తెలుగుదేశం పార్టీలో మరో వికెట్ డౌన్ అవ్వడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఆ పార్టీలో కూడా ఇదే విషయం గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. మొన్న A P fibre network corporation limited chairman, A P fibre net chairman G V Reddy అనూహ్యంగా తన పదవికి రాజీనామా చేసి పార్టీకి, తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేసి ఒక సంచలనానికి తెరలేపారు. సో జీవి రెడ్డి పార్టీ కోసం చేసిన కృషి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీపై ఒంటికాలు మీద లేచి తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా అనేక డిబేట్లలో పాల్గొని తెలుగుదేశం పార్టీ వాయిస్ గట్టిగా వినిపించడం ద్వారా ఆ పార్టీకి ఎంతో సేవ చేశారు. ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయం సాధించడానికి కూడా ఇది కూడా ఒక కారణమైందని చెప్పేసి సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ మద్దతుదారుల నుంచి జీవి రెడ్డికి పెద్ద ఎత్తున మద్దతు లభించింది. సో దీంతో తెలుగుదేశం పార్టీ పెద్దలు ఒక రకమైన ఇబ్బందికి ఫీల్ అయ్యారు. ఆ తర్వాత జీవి రెడ్డి కూడా నేను ఇక మీట ఏ పార్టీలో చేరనని ప్రకటించడము, జీవి రెడ్డి కూడా నేను చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకం కాదు అనే సంకేతాలు ఇచ్చేటట్లు చేశారు. ఏది మొన్న బడ్జెట్ ప్రవేశపెట్టారు కదా అసెంబ్లీలో, అప్పుడు జీవి రెడ్డి బడ్జెట్ బాగుంది, తెలుగుదేశం పార్టీ ఇరవై ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా అధికారంలోకి రావాలని చెప్పేసి ఎక్స్లో ఒక పోస్ట్ చేశారు. దీన్ని తెలుగుదేశం పార్టీ జీవి రెడ్డి తెలుగుదేశంకు వ్యతిరేకం కాదు, ఏదో కొన్ని ఇంటర్నల్ సమస్యల వల్ల పార్టీకి ప్లస్ పదవికి రాజీనామా చేసిపోయారా కానీ ఆయన తెలుగుదేశంకు వ్యతిరేకం కాదు అని కలరింగ్ ఇచ్చుకొని ఈ సమస్యను ఇంతటితో మరుగున పడేలా చేసింది. సో ఇప్పుడు తాజాగా retired I P S officer A B Venkateswararao వ్యవహారం తెలుగుదేశం పార్టీలో పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఒక రకంగా అది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మంత్రి నారా లోకేష్ గారికి పెద్ద తలనొప్పిగా మారింది. ఆయన్ను ఈ మధ్య ఏపీ పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా నియమించారు. So A B Venkateswararao Y S R Congress party ప్రభుత్వ హయాంలో తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు. ఐదేళ్ళు కూడా ఆయన చాలా ఇబ్బందులు పడ్డారు. ఆయన ఏదైతే ఇబ్బందులు పడ్డారో, ఎందుకు ఇబ్బందులు పడ్డారంటే గతంలో తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పనిచేసినారు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆయన్ను టార్గెట్ చేసి ఆ ఐదేళ్ళు ఆయన ఇబ్బంది పెట్టింది. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చింది కాబట్టి ఏబి వెంకటేశ్వరరావుకు మంచి పదవి ఇవ్వాలి అని తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గానికి చెందిన పెద్దలు, ఆ సామాజిక వర్గానికి చెందిన ముఖ్యులు, ఆ తర్వాత సోషల్ మీడియాలో ఆ సామాజిక వర్గానికి చెందిన గ్రూప్లలో చాలా పెద్ద ఎత్తున డిమాండ్ వినిపించడంతో నారా లోకేష్ గారికి ఇష్టం లేకపోయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఏబి వెంకటేశ్వరరావును రాష్ట్ర పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా నియమించారు. సో తనకు పదవి ఇవ్వకపోయినా నేను పెద్ద బాధపడి ఉండేవాడిని కాదు, కానీ ఈ పనికి మాలిన పదవి నాకు ఇచ్చారని ఏబి వెంకటేశ్వరరావు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఈ విషయాన్ని తమ కుల పెద్దల వద్ద, తమ సామాజిక వర్గ నేతల వద్ద ఆయన ప్రస్తావించి చాలా బాధపడ్డారట. సో ఈ కారణంగానే ab venkateswara rao గారు ఏపీ పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా నియమించబడి రెండు నెలలు దాటుతున్నప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఆ పదవి బాధ్యతలు స్వీకరించకుండా ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారి మీద, నారా లోకేష్ గారి మీద తన అసమ్మతి గళాన్ని పరోక్షంగా వినిపిస్తూనే వస్తున్నారు. సో ఈ వ్యవహారం తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో పూర్తి స్థాయిలో ట్రెండింగ్ అవడంతో ఇది ఎటు తిరిగి ఎటు పోతుందో, ప్రభుత్వానికి పార్టీకి చెడ్డ పేరు వచ్చే ఒక అంశంగా పరిణమించబోతోంది. ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీకి చాలా గట్టిగా అండగా ఉన్న సొంత సామాజిక వర్గంలోనే చాలా ఇబ్బంది అయ్యే ప్రమాదం ఏర్పడిందని పసిగట్టిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇటీవల అసెంబ్లీ సమావేశం ముగుస్తూనే టీడీఎల్పీ సమావేశం నిర్వహించారు. ఆ సమావేశంలో ఈ విషయం అప్రస్తుతమైనప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు పరోక్షంగా ab venkateswara rao గారిని ఉద్దేశించి తీవ్ర అసంతృప్తి, అసహనం వ్యక్తం చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో మన ప్రభుత్వ హయాంలో ఇంటెలిజెన్స్ వ్యవస్థ పూర్తిగా విఫలమైంది. దానివల్లే మనం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయాము. అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. ఆ ప్రభుత్వ హయాంలో ab venkateswara rao గారు ఇంటెలిజెన్స్ విభాగానికి చీఫ్గా పనిచేశారు. సో ఆయన పనితీరు సరిగా లేకపోవడం వల్ల, ఆయన వైఫల్యం వల్లే రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అధికారాన్ని కోల్పోవాల్సి వచ్చిందని చంద్రబాబు నాయుడు గారు ఆయన పేరు ప్రస్తావించలేదు, కానీ ఇండైరెక్ట్గా తన అసంతృప్తిని వ్యక్తం చేశారు. అలాగే తెలంగాణ శాసనసభ ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకుంటే అక్కడ ముప్పై అసెంబ్లీ స్థానాలు గెలిచే అవకాశం ఉందని కూడా ఇంటెలిజెన్స్ విభాగం వాళ్ళు నివేదికలు ఇచ్చారు. ఆ మేరకు తెలుగు కాంగ్రెస్ పార్టీతో తెలుగుదేశం పొత్తు పెట్టుకుంటే అక్కడ తీవ్ర ఘోరమైన అవమానం ఎదుర్కోవాల్సి వచ్చిందని కూడా చంద్రబాబు నాయుడు గారు పరోక్షంగా ప్రస్తావించారు. ఈ వ్యవహారాలన్నింటి నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతోంది. తొంభై నాలుగు అసెంబ్లీ సీట్లు ఖచ్చితంగా వస్తాయని చెప్పి కూడా ఇంటెలిజెన్స్ నాకు నివేదిక ఇచ్చింది. తీరా చూస్తే అవి ఇరవై మూడు స్థానాలు సచ్చి చెడి గెలిచాము అని ప్రస్తావించడం ద్వారా ab venkateswara rao గారి వల్ల తెలుగుదేశం పార్టీకి కానీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ప్రభుత్వానికి కానీ ఏమాత్రం ఉపయోగం లేకుండా పోయింది. సో ఆయనకి ఈ పదవి ఇవ్వడమే పెద్ద గొప్ప విషయము. ఆయన పదవి బాధ్యతలు స్వీకరిస్తే స్వీకరించమనండి, లేకుంటే లేదు అని చంద్రబాబు నాయుడు గారు పరోక్షంగా హింట్ సంకేతాలు ఇచ్చారు. తన అసంతృప్తిని, అసహనాన్ని కూడా వ్యక్తం చేశారు. ఈ పరిణామం ab venkateswara rao గారికి మరింత చిరాకు తెప్పించింది. సో వాళ్ళ సన్నిహితుల వద్ద తాను అసలు ఈ పదవి స్వీకరించడం లేదు, నాకు ఈ పదవి అక్కర్లేదు అని చెప్పేసి బహిరంగంగా ప్రకటన చేస్తున్నాను అని ab venkateswara rao గారు తనకు అత్యంత సన్నిహితమైన తెలుగుదేశం పార్టీకి క్లోజ్గా ఉండే తెలుగుదేశం పార్టీని ఓన్ చేసుకునే సామాజిక వర్గాల పెద్దల వద్ద ప్రస్తావించారంట. ఈ వ్యవహారాన్ని కూడా నారా లోకేష్ గారి దృష్టికి, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఆ కుల పెద్దలు తీసుకువెళ్లడంతో చంద్రబాబు నాయుడు గారు కుండ బద్దలు కొట్టి తన అభిప్రాయాన్ని వ్యక్ చెప్పారంట వాళ్ళకి. ఆయనకి పదవి ఇవ్వడమే ఎక్కువ, ఆయన పదవి తీసుకుంటే తీసుకోమనండి, లేకుంటే లేదు, ఒకవేళ ఆ పదవి తీసుకోకపోతే కనుక వేరే వాళ్ళని ఇంకొకరిని అకామిడేట్ చేస్తామని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు తెలుగుదేశం పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. అయితే ab venkateswara rao గారి వాదన ఏమంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చిరంజీవి రెడ్డి అని ఒక నియోజకవర్గ స్థాయి నాయకుడికి ఈ పదవి ఇచ్చారు. అలాగే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా విజయవాడకు చెందిన నాగుల్ మీరా అనే ఒక నియోజకవర్గ స్థాయి నాయకుడికి ఈ పదవి ఇచ్చారు. రాష్ట్ర ఇంటెలిజెన్స్ విభాగం అధిపతిగా పనిచేశాను, డీజీపీ స్థాయి అధికారినైన నాకు ఈ పదవి ఇవ్వడం ఏమిటి అంటే ఇది నన్ను అవమానించినట్లు కాదా? తెలుగుదేశం పార్టీ కోసం నేను ఎంత పనిచేశాను, ఆ పార్టీకి పనిచేశానని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ఐదేళ్ళు నేను చాలా ఇబ్బంది పడ్డాను అని చెప్పేసి ఆయన తన బాధను వ్యక్తం చేస్తున్నారంట. సో ఈ వ్యవహారాలన్నింటి నేపథ్యం మధ్య, ఈ పరిణామాల నేపథ్యంలో ab venkateswara rao గారు మరికొద్ది రోజుల్లో తనకు ఈ పదవి అక్కర్లేదు, ఎవరికైనా ఇచ్చుకోమని చెప్పండి అని చెప్పేసి బహిరంగంగా ప్రకటించే ఒక అవకాశం అయితే ఉందని తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రెండింగ్ జరుగుతూ ఉంది. ఇదే నిజమైతే గినా తెలుగుదేశం పార్టీలో జీవి రెడ్డి ఒకటో వికెట్ అయితే ab venkateswara rao గారు కూలడానికి సిద్ధంగా ఉన్న రెండో వికెట్ అవుతారనేది సోషల్ మీడియాలో వినిపిస్తున్న వాదన.